Hello everyone, welcome back to my channel Destiny Miracle Tarot. So ఈరోజు రీడింగ్ వచ్చేసి ఏంటి అంటే మీ person మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు, వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి, సో ప్రజెంట్ వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ మనసులో మీ గురించి ఏం ఆలోచనలు ఉన్నాయనేది ఈరోజు రీడింగ్లో చూద్దాం. సో ఇది జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, ఎవరు కూడా పర్సనల్గా తీసుకోవద్దు, రెజొనేట్ అయిన పాయింట్స్ని తీసుకోండి, అవన్నీ వదిలేసేయండి. ఒకవేళ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే నేను స్క్రీన్ పైన నా నెంబర్ ఇస్తాను, వాట్సాప్కి హాయ్ అని మెసేజ్ పెట్టండి. అండ్ ఇది కంప్లీట్గా ఛార్జబుల్ అండి, ఫ్రీ రీడింగ్స్ అయితే కాదు. సో పర్సనల్ రీడింగ్ పే చేసి తీసుకోవాలి. సో ఇప్పుడైతే నేను రీడింగ్ స్టార్ట్ చేస్తాను. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మీకు రెజొనేట్ అయినట్లయితే I claim this positive energy అని చెప్పి కమెంట్ చేయండి. అండ్ పాజిటివ్గా ఉండండి, పాజిటివ్గా థింక్ చేయండి. అండ్ నేను షఫుల్ చేస్తున్నప్పుడు మీ person గురించి ఆలోచిస్తూ ఉండండి, వాళ్ళతో ఉన్న మెమరీస్ అన్నీ కూడా గుర్తు చేసుకోండి, వాళ్ళ నేమ్ని ఒక 3 టైమ్స్ మీ మనసులో అనుకోండి. అండ్ పాజిటివ్గా థింక్ చేయండి. పాజిటివ్గా ఉన్నప్పుడే మీకు రీడింగ్ అనేది పాజిటివ్గా వస్తుంది. అండ్ యూనివర్స్ కూడా మీకు హెల్ప్ చేస్తుంది. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క person current situation ఎలా ఉంది, మా వ్యూవర్స్ గురించి వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ మనసులో ఉన్న ఆలోచనలు ఏంటి, వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి. Universe, give me the accurate exact reading. Universe, the moon, King of Wands, the High Priestess, Knight of Wands, Eight of Pentacles, Queen of Pentacles, the Hierophant, the Sun, the Fool, King of Pentacles, Nine of Wands, Eight of Cups, Two of Wands, the World, King of Cups and Five of Cups, Temperance, Justice, Four of Wands.
అండ్ ఇక్కడ రాశులు వచ్చేసి మేషరాశి, సింహరాశి, ధనురాశి, కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీనరాశి, తులరాశి, కన్య రాశి, మకర రాశి. సో వీళ్ళే ఉన్నారండి. ఎక్కువగా కనిపిస్తున్న రాశి ఏంటంటే మీనరాశి ఎక్కువగా కనిపిస్తుంది. సో ఇక్కడ మీ person ఏం ఆలోచిస్తున్నారంటే మీతో ఉన్న ఆ బాండింగ్ ఏదైతే ఉందో అది చాలా వాళ్ళకి సంతోషాన్ని ఇస్తుంది. అండ్ లైఫ్ లాంగ్ మీతో ఉంటే అది ఇంకా బాగుంటుంది అని చెప్పి అనుకుంటున్నారు. వాళ్ళు ఏంటంటే డేర్గా ఒక స్టెప్ ముందుకు వేయాలి, మీతో లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండడానికి అయితే ట్రై చేస్తున్నారు. బట్ ఏంటంటే కొన్ని విషయాల్లో భయం వస్తుంది. అంటే మీతో చెప్పడానికి వాళ్ళు ధైర్యం చేయలేకపోతున్నారు. అండ్ వాళ్ళ మనసులో కొన్ని సీక్రెట్స్ అయితే ఉన్నాయండి. వాటిని మీతో షేర్ చేసుకోవాలంటే కూడా భయం అనేది అడ్డొస్తుంది. అండ్ నర్వస్గా ఫీల్ అవుతున్నారు. ఏ విషయాన్ని కూడా మీతో షేర్ చేసుకోలేకపోతున్నారు. సో ఆ విషయం చెప్పాలి అని మీ దగ్గరకు వచ్చిన ప్రతిసారి వాళ్ళు దూరంగా పారిపోతున్నారండి. మీతో చెప్పలేక చాలా బాధపడుతున్నారు. అండ్ త్వరగా చెప్పకపోతే సిచ్యువేషన్ ఎటు వెళ్ళిపోతుందా అని కూడా భయపడుతున్నారు. అండ్ కొందరి సలహా అయితే తీసుకుంటున్నారండి. ఇది ఫ్రెండ్స్ కావచ్చు, లేదా స్పిరిచువల్గా వేరొకరి దగ్గర గైడెన్స్ తీసుకోవచ్చు. వీళ్ళేంటంటే మీతో ఎలా కాంటాక్ట్ అవ్వాలి, ఏం చెప్పాలి, ఏ విధంగా చెప్పి మీతో రిలేషన్ ఇంకా పెంచుకోవాలి అని చెప్పి వాళ్ళు ఆలోచిస్తున్నారు. అండ్ వేరొకరి సలహా తీసుకుంటున్నారు, కానీ వాళ్ళ మనసులో ఉన్న భయం అయితే వదిలిపోవట్లేదు. సో ఏదైతే అది జరిగింది, ధైర్యంగా ఒక స్టెప్ ముందుకు వేద్దామని చెప్పి ఆలోచిస్తున్నారు. వాళ్ళ మనసులో అయితే చాలా డీప్ థింకింగ్ అయితే చేస్తున్నారండి. మీ గురించి చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు. అండ్ అందరికీ దూరంగా ఉంటున్నారు. మీతో లైఫ్ కోసం ప్లాన్ చేస్తున్నారు. అండ్ ఫైనాన్షియల్గా కూడా కష్టపడుతున్నారు. స్టేబుల్గా ఉండాలి అని చెప్పి ఆలోచిస్తున్నారు. సో ఏంటంటే మీతో కలిసి ఉన్నప్పుడు మీకు ఏ విధమైన లోటు లేకుండా ఉండడానికి చాలా కష్టపడుతున్నారండి ఫైనాన్షియల్గా. అండ్ ఒంటరిగా ఉంటున్నారు, బాగా ఆలోచిస్తున్నారు, ఎమోషనల్గా బ్యాలెన్స్ చేసుకుంటున్నారు, కంట్రోల్ చేసుకుంటున్నారు. అంటే మీతో చెప్పాల్సిన సీక్రెట్స్ని మీతో డైరెక్ట్గా చెప్పకుండా, ఒకవేళ మీతో ఆ సీక్రెట్స్ చెప్తే ఎక్కడ మీరు దూరం అయిపోతారా అని చెప్పి వాళ్ళు వాళ్ళ మనసులోనే కంట్రోల్ చేసుకుంటున్నారు. వాళ్ళు ఏంటంటే మీతో ఒక న్యూ లైఫ్, కంప్లీట్ లైఫ్ని ఊహించుకుంటున్నారండి. లైఫ్ లాంగ్ మీతోనే కలిసి ఉండాలి, సంతోషంగా ఉండాలి. ఒకవేళ లవర్స్ అయితే మ్యారేజ్ చేసుకోవాలి, అండ్ హస్బెండ్ అండ్ వైఫ్ అయితే రీయూనియన్ అవ్వాలి అని చెప్పి అనుకుంటున్నారు. అండ్ ఫైనాన్షియల్గా చాలా కష్టపడుతున్నారు. అండ్ మీకోసం రావాలి అనుకుంటున్నారు, మీతో లవ్ ఎక్స్ప్రెస్ చేయాలి అనుకుంటున్నారు. అండ్ వాళ్ళ మనసులో ఉన్నాయి కూడా మీతో చెప్పాలి అనుకుంటున్నారు.
దేని గురించో కానీ చాలా ఫోకస్డ్గా ఆలోచిస్తున్నారండి. అది మీ గురించి కావచ్చు, కెరీర్ విషయంలో కావచ్చు, లేదా ఫైనాన్షియల్ విషయంలో కావచ్చు. ఒక స్టేబిలిటీ కోసం వాళ్ళు ప్రయత్నాలు అయితే వేస్తున్నారు. అండ్ ఫైనాన్షియల్గా కూడా స్టేబుల్ అవ్వాలని ఆలోచిస్తున్నారు. బట్ ఇక్కడ ఎక్కువగా కనిపిస్తుంది ఏంటంటే వాళ్ళ మనసులో ఉన్న సీక్రెట్స్ని మీకు బయటకు చెప్పకుండా, ఒకవేళ చెప్తే మీరు ఎక్కడ దూరం అయిపోతారా అని చెప్పి ఎమోషనల్గా వాళ్ళని వాళ్ళే కంట్రోల్ చేసుకుంటూ కొన్ని విషయాల్లో త్వరగా మీతో ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నారు, బయటపడలేకపోతున్నారు. సో ఎక్కువగా ఇదే కనిపిస్తుందండి. అండ్ మీకు న్యాయం చేయాలనుకుంటున్నారు కొన్ని విషయాల్లో, అంటే మీతో త్వరగా మాట్లాడాలి, మీకు ఏదో ఒకటి చెప్పాలి అని ఆలోచిస్తున్నారు. అండ్ ఇక్కడ హస్బెండ్ అండ్ వైఫ్ అయితే మీకు న్యాయం చేయాలి, మీతో కలిసి ఉండాలి అని చెప్పి అయితే వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు. చూద్దామండి మీ person మనసులో ఉన్న మెసేజెస్ ఏంటి అనేది చూద్దాం. మీ person ఏంటంటే 24/7 మీ గురించి బాగా డీప్ థింకింగ్ అయితే చేస్తున్నారండి. అంటే మీతో ఎలా కలిసి ఉండాలి, మీతో ఎలా వాళ్ళ మనసులో ఉన్న సీక్రెట్స్ ఎక్స్ప్రెస్ చేయాలి, ఒకవేళ చేస్తే ఎక్కడ మిమ్మల్ని కోల్పోతాననే భయం ఉంది. అండ్ వేరొకరి సలహా తీసుకుంటున్నారు, కానీ తీసుకున్నంత వరకు బాగానే ఉంటుంది, తర్వాత వాటిని మీ దగ్గరకు చెప్పడానికి ధైర్యం సరిపోవట్లేదు. అంటే ఒక నర్వస్ లాంటి ఫీలింగ్ అయితే వాళ్ళకు ఉంది. అండ్ మీరంటే ఒక పిచ్చి ప్యాషన్ అయితే ఉందండి, చాలా పిచ్చి లవ్ అయితే ఉంది మీ మీద. సో చూద్దాం మీ person మనసులో ఉన్న మెసేజెస్ ఏంటి అనేది. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క person మనసులో ఉన్న డీప్ ఇన్నర్ మెసేజెస్ ఏంటి universe, give me the accurate reading. I can't make you happy, నేను నిన్ను హ్యాపీ చేయలేకపోతున్నాను, నీతో డైరెక్ట్గా కమ్యూనికేట్ అవ్వలేకపోతున్నాను, నా మనసులో ఉన్నవి చెప్పలేకపోతున్నాను అని చెప్పి చెప్తున్నారు. You are so different from everyone around me. So మీరు చాలా డిఫరెంట్ అంట, అందరికంటే చాలా యూనిక్గా కనిపిస్తున్నారు మీ పర్సన్కి. అండ్ ఏంటంటే మీ person మనసులో ఒక ఇంపార్టెంట్ ప్లేస్ అయితే ఉందండి మీకు. అది మీతో డైరెక్ట్గా చెప్పాలన్నా కూడా వాళ్ళు ధైర్యం చేయలేకపోతున్నారు.
I was hurt by you. So నేను నీ ద్వారా చాలా బాధపడుతున్నాను, అంటే ఎక్కడ నువ్వు రిజెక్ట్ చేస్తావో అన్న భయం కూడా వాళ్ళకు ఉంది. సో అది వాళ్ళకి చాలా బాధ కలిగిస్తుంది. Why do I deserve someone like you? నేను ఎందుకు మంచిగా ఉండలేకపోతున్నాను, ఎక్కువగా ఆలోచిస్తున్నాను, నువ్వు ఎలా అయితే హ్యాపీగా ఉంటున్నావో ఏ ఆలోచన లేకుండా, నేను ఎందుకు అలా ఆలోచించకుండా, లైక్ నేనెందుకు అలా ఉండలేకపోతున్నాను నీలాగా. సో నేను కూడా అన్నీ వదిలేసి హ్యాపీగా ఉండొచ్చు కదా, ఎందుకు ఉండలేకపోతున్నాను అంటున్నారు. My life is a mess right now. చాలా మెస్సీగా ఉంది నా లైఫ్, ఏమీ అర్థం కావట్లేదు, ఏ డెసిషన్ తీసుకోవాలో కూడా తెలియట్లేదు, చాలా కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నాను ప్రస్తుతం. అండ్ ఎమోషన్స్ ఓవర్వెల్మి. మీ person అంటున్నారు చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు, మీ గురించి బాగా ఆలోచిస్తున్నారు, అవి తట్టుకోలేకపోతున్నారు కూడా. అంటే మీతో ఏ విధంగానూ కాంటాక్ట్ అయ్యి మీకు ఏమీ చెప్పలేని పరిస్థితి ఎక్కువ కనిపిస్తుంది. సో ఇది ఎక్కువగా ఏంటి అంటే మీనరాశి వాళ్ళే ఎక్కువ ఉన్నారండి ఇందులో. I can't take it any more. So వీళ్ళు ఏ విధంగానూ తీసుకోలేకపోతున్నారు ఆ ఆలోచనని. సో వాళ్ళు ఏదైతే మీ గురించి ఆలోచిస్తున్నారో అది చాలా పెయిన్ఫుల్గా అనిపిస్తుంది, చాలా ఎమోషన్గా అనిపిస్తుంది, మీతో ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో కూడా తెలియట్లేదు మీ దగ్గరకు వచ్చి. I'm blocked. నేను అర్థం కాని పరిస్థితుల్లో మధ్యలోనే ఆగిపోయాను, నేను ఏ విధంగానూ మీకు కమ్యూనికేషన్ ఇవ్వలేకపోతున్నాను అని చెప్పి అంటున్నారు. I can't handle your love. So వాళ్ళు ఏంటంటే మీరు ఏదైతే ఎమోషన్స్, లవ్, కేరింగ్ అండ్ మీరు ఏ విధంగా అయితే మంచిగా ఉంటున్నారో మీ పర్సన్స్ తోటి, అది వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. వాళ్ళైతే డీప్గా మీ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు. అంటే ఒక విధంగా చెప్పాలంటే మీరు చూపించే ఆ లవ్ ఏదైతే ఉందో అది వాళ్ళు ఏంటంటే ఇంకా డీప్గా ఆలోచిస్తున్నారు, మీతో లైఫ్ లాంగ్ కమిట్మెంట్ ఇవ్వాలి అనుకుంటున్నారు. మీరేంటంటే వాళ్ళ మీద మీరు ఫ్రెండ్షిప్ లవ్ చూపిస్తున్నారు లేదా మంచిగా ఉంటున్నారు. బట్ మీ person ఏంటి అంటే దాన్ని తట్టుకోలేకపోతున్నారు, మీతో లైఫ్ లాంగ్ కమిట్మెంట్ ఇవ్వాలి, మీతో కలిసి ఉండాలి అని చెప్పి ప్లాన్స్ అయితే వేస్తున్నారు. I have to let you go to find myself. So ఇక్కడ ఏంటి అంటే మీ person మీ నుంచి దూరంగా వెళ్ళిపోవాలి, వాళ్ళని వాళ్ళు వెతుక్కోవాలి. నేను ఇలా ఆలోచించడం కరెక్ట్ కాదు, ఇప్పటికే నేను ఆలోచించి ఆలోచించి మైండ్ చాలా స్ట్రెస్ఫుల్ అయిపోతుంది, నేను నీ నుంచి దూరంగా వెళ్ళిపోవాలి అని చెప్పి మీ person అనుకుంటున్నారు. అండ్ మీరు ఏదైతే లవ్ కేరింగ్ చూపిస్తున్నారో అది వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు.
మీరు ఒకలాంటి లవ్ చూపిస్తే వాళ్ళు ఏంటంటే ఎమోషనల్గా మీకు కనెక్ట్ అయిపోతున్నారండి. మీతోనే ఉండాలి అని చెప్పి వాళ్ళు చాలా డీప్గా ఆలోచిస్తున్నారు. I have treated you was wrong. So వాళ్ళు ఏంటంటే మీతో కొన్ని విషయాల్లో తప్పుగా ప్రవర్తించారంట, అది వాళ్ళకి చాలా బాధ కలిగిస్తుంది. అండ్ ఇది ఒకవేళ హస్బెండ్ అండ్ వైఫ్ అయితే మీరు కలిసి ఉన్నప్పుడు మీ person మీతో మంచిగా ట్రీట్ చేయలేదు, సో అది వాళ్ళకి మంచిగా అనిపించట్లేదంట. అంటే మీతో బిహేవ్ చేసిన బిహేవియర్ అనేది కరెక్ట్గా లేకపోవడం వాళ్ళకి బాధ అనిపిస్తుంది. I can't promise you anything, నేను ఏ విషయంలోనూ నీకు ప్రామిస్ చేయలేకపోతున్నాను, ఏది కూడా నీకు సరైన కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నాను, కమ్యూనికేషన్ ఇవ్వలేకపోతున్నాను. సో నాకు టైం పడుతుంది నీతో మాట్లాడడానికి అని చెప్పి మీ person అంటున్నారు. You were right. So me person ఏంటంటే నువ్వు ఏదైతే చేస్తున్నావో అదే కరెక్ట్, నేనే కొంచెం తప్పుగా ప్రవర్తిస్తున్నాను, తప్పుగా ఆలోచిస్తున్నానేమో నా మనసు కనిపిస్తుంది. సో నువ్వు ఏదైతే చేస్తున్నావో ఇప్పటివరకు అది నీ పరంగా నువ్వు కరెక్ట్గానే చేస్తున్నావు, బట్ నేనే ఎక్కువగా ఆలోచిస్తున్నాను, ఎమోషన్స్ పెంచుకుంటున్నాను అని చెప్పి మీ person అంటున్నారు. Why do I feel so lost, నేను ఎందుకు ఏదో కోల్పోయినట్టుగా ఉంటున్నాను అని చెప్పి వాళ్ళు బాధపడుతున్నారు. అండ్ వాళ్ళు ఏంటంటే ఏదో కోల్పోయినట్టుగా ఏదో దూరం అయిపోతున్న ఫీలింగ్ అయితే వాళ్ళకి కలుగుతుంది. Life is without you is hopeless, dark and depressing, I miss your light. So మీరు లేకుండా వాళ్ళ లైఫ్ ఏమాత్రం బాగోలేదంట, అండ్ మీరుంటే వాళ్ళ లైఫ్ చాలా బాగుంటుంది అని చెప్తున్నారు. అండ్ వాళ్ళు మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. I feel lonely, నేను చాలా ఒంటరిగా ఫీల్ అవుతున్నాను. ఇక్కడ కూడా అదే వచ్చింది. వాళ్ళు ఏంటంటే చాలా లోన్లీగా ఉంటున్నారు, ఏం చేయాలో తెలియని సిచ్యువేషన్లో ఉన్నారు, ఏ డిసిషన్ తీసుకోవాలో తెలియట్లేదు. అలానే మీకు డైరెక్ట్గా వచ్చి కమ్యూనికేట్ చేయలేరు అండ్ మీకు ప్రామిస్ చేయలేరు, బట్ వాళ్ళ ఎమోషన్స్ని ఆపుకోలేరు అండ్ మీరు లేకుండా వాళ్ళు ఉండలేరు. సో ఇలాంటి సిచ్యువేషన్లో వాళ్ళు చాలా ఘోరంగా ఆలోచిస్తున్నారు మీ గురించి. మీ గురించి చాలా romantic feelings and lust feelings అయితే ఉన్నాయండి, చాలా రొమాంటిక్గా ఆలోచిస్తున్నారు. I wish I could be fully honest with you, నేను నీతో హానెస్ట్గా ఉండగలిగితే బాగుండేది, అలా లేకుండా నేను తప్పు చేశాను, లైక్ నువ్వు ఎలా అయితే ఉన్నావో అదే విధంగా నేను కూడా ఉండుంటే బాగుండేది, అనవసరంగా ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నానా, నా మీద నాకే కొన్నిసార్లు ఇరిటేటింగ్ వస్తుంది, అనవసరంగా ఎమోషన్స్ పెంచేసుకున్నానేమో అని చెప్పి వాళ్ళు అంటున్నారు. సో మీలాగే హానెస్ట్గా మీరు ఏదైతే లవ్ చూపిస్తున్నారో అది అక్కడితోనే ఉండేలాగా నేను కూడా చూపిస్తే బాగుండేది, బట్ నేను లిమిట్స్ క్రాస్ అయ్యాను అని చెప్పి మీ person అంటున్నారు. I don't want to be alone. నాకు ఒంటరిగా ఉండాలని లేదు, ఒంటరిగా నేను ఉండలేకపోతున్నాను, నీతో కలిసి ఉండాలనుకుంటున్నాను, బట్ నాకు నీతో కలిసి ఉండడానికి ఆ ఛాన్స్ అనేది రావట్లేదు, దానికోసం ఎదురు చూస్తున్నాను అని చెప్పి మీ person బాగా ఆలోచిస్తున్నారండి. I need to be figure myself out. So వాళ్ళు ఏంటంటే వాళ్ళని వాళ్ళు కరెక్ట్ చేసుకోవాలి, ఈ సిచ్యువేషన్స్ నుంచి కొంచెం మార్పు అనేది రావాలి. లైక్ ఫైనాన్షియల్గా వాళ్ళు కష్టపడాలనుకుంటున్నారు, అంటే మరీ వీక్గా లేకుండా కొంచెం ఒక మంచి స్టేబుల్ లైఫ్ని కలిగి ఉంటే మీతో కలిసి ఉన్నప్పుడు ఫైనాన్షియల్ లాస్ అనేది లేకుండా ఉంటే బాగుంటుంది అని చెప్పి వాళ్ళు ఆలోచిస్తున్నారు. సో వాళ్ళని వాళ్ళు మీ ఆలోచనల నుంచి కొంచెం బయటపడి కొన్ని మార్పులు అయితే చేసుకోవాలనుకుంటున్నారు వాళ్ళు. I don't know who I am anymore. వాళ్ళకి అర్థం కావట్లేదంట వాళ్ళు ఏం చేస్తున్నారో, కొన్నిసార్లు వాళ్ళు ఏం థింక్ చేస్తున్నారో ఏంటి అనేది వాళ్ళకే అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. I can make a decision. చెప్పాను కదా, వాళ్ళు ఏ డెసిషన్ తీసుకునే పరిస్థితిలో లేరు, చాలా డిఫికల్ట్గా అనిపిస్తుంది. అండ్ వాళ్ళు ఏ పని చేయాలన్నా కూడా ఫస్ట్ కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటున్నారు. అండ్ వాళ్ళకి ఒకటే కావాలండి మీ నుంచి, మీరే కావాలి వాళ్ళ మీ person. మీతో ఉంటేనే వాళ్ళ లైఫ్ ఒక వెలుగులాగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది, జాయ్ఫుల్గా ఉంటుంది. అండ్ మీతో ఉంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మీతో ఉన్న ఈ కొంచెం బాండింగ్ని కూడా వాళ్ళు స్ట్రాంగ్గా పెంచుకోవాలి అనుకుంటున్నారు, లైఫ్ లాంగ్ కమిట్మెంట్ ఇవ్వాలి అనుకుంటున్నారు. బట్ అది మీరు యాక్సెప్ట్ చేస్తారో లేదా అని కూడా భయం వేస్తుంది. అండ్ ఒకవేళ ఇది హస్బెండ్ అండ్ వైఫ్ అయితే మళ్ళీ మీ person మీ దగ్గరకు వస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారో లేదా అని భయపడుతున్నారు. అంటే మీ person మీతో ఇంతకుముందు బిహేవ్ చేసిన బిహేవియర్ మీకు బాధ కలిగించింది. సో దానివల్ల మీరు మళ్ళీ రిజెక్ట్ చేస్తారేమో, నేను మాట్లాడినవన్నీ కూడా అబద్ధాలు అనుకుంటారేమో అని చెప్పి మీ person అనుకుంటున్నారు. సో దానివల్ల వాళ్ళ మనసులో ఉన్న సీక్రెట్స్ని త్వరగా బయట చెప్పలేకపోతున్నారండి. వాళ్ళని వాళ్ళే ఎమోషనల్గా కంట్రోల్ చేసుకుంటున్నారు. వాళ్ళ జీవితంలో ఏదైతే జరిగిందో, లైక్ మీతో ఉన్న పాస్ట్ లైఫ్ ఏదైతే ఉందో వాటన్నిటిని గుర్తు చేసుకుంటున్నారు, వాటి నుంచి మర్చిపోలేకపోతున్నారు. The passion is too much. మీ మీద పిచ్చి లవ్ అయితే స్టార్ట్ అయింది. అది ఎవరు వాళ్ళ లైఫ్లోకి వెళ్ళినా కూడా మీ మీద ఉన్న లవ్ అనేది ఎప్పటికీ పోదు. అలాంటి లవ్ని వాళ్ళు పెంచేసుకున్నారు.
సో ఒక విధంగా చెప్పాలంటే మీ person మీరు కావాలండి, మీతో లైఫ్ కావాలి, లైఫ్ లాంగ్ కమిట్మెంట్ ఇవ్వాలి అనుకుంటున్నారు. అండ్ సిచ్యువేషన్స్ ఏంటంటే వేరే వాళ్ళ దగ్గర సలహాలు తీసుకుంటున్నారు కానీ అవి ఏమాత్రం పని చేయట్లేదు. మీ దగ్గరకు వచ్చేసరికి వాళ్ళకి ఒక నర్వస్ లాంటి ఫీలింగ్ వస్తుంది. ప్రజెంట్ వాళ్ళు ఏ డెసిషన్ కూడా తీసుకునే సిచ్యువేషన్లో లేరు. బట్ ప్లాన్స్ అయితే వేస్తున్నారండి, మీ దగ్గరికి వచ్చి కమిట్మెంట్ ఇవ్వాలి, కమ్యూనికేషన్ ఇవ్వాలి అని. సో ఇదండి, వాళ్ళైతే అందరికీ దూరంగా ఉండి ఆలోచిస్తున్నారు, ఒంటరిగా ఉంటున్నారు, ఒంటరిగా ఉండడానికే ఇష్టపడుతున్నారు. మీ గురించి ఆలోచిస్తున్నారు బాగా. వాళ్ళ మనసులో మీకు ఒక ఉన్నతమైన ఇంపార్టెంట్ ప్లేస్ని అయితే ఇచ్చారు. అండ్ ఒక డేర్ స్టెప్ ముందుకు వేయాలనుకుంటున్నారు, కానీ వాళ్ళు ఏంటంటే మీ దాకా వస్తున్నారు అండ్ మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతున్నారు. సో అది వాళ్ళకి కొంచెం బాధగా ఉంది. అంటే ఇప్పుడున్న రిలేషన్ని కూడా నేను మొత్తానికే బ్రేక్ చేసేసుకుంటానేమో అన్న భయం ఉంది. అందుకనే వాళ్ళు ధైర్యం చేసి ముందడుగు వేయలేకపోతున్నారు. ఇప్పుడు ఏదైతే రిలేషన్ ఉందో దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అనుకుంటున్నారు, దాన్ని బ్రేక్ చేసుకోవాలి, వాళ్ళు మిమ్మల్ని కోల్పోవాలని అయితే వాళ్ళు అనుకోవట్లేదు. అందుకనే వాళ్ళ మనసులో ఉన్న సీక్రెట్స్ని వాళ్ళ మనసులోనే ఉంచుకుంటూ ఎమోషనల్గా కంట్రోల్ చేసుకుంటూ మీతో లైఫ్ లాంగ్ ఉండాలి, మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అన్న ఆలోచన ఉన్నా కూడా మీతో మాట్లాడలేని పరిస్థితి. ఎందుకంటే మిమ్మల్ని కోల్పోతాను, నేను ఈ విషయం చెప్పానంటే మీకు ఒకవేళ నచ్చలేదంటే అది ఉన్న రిలేషన్ కూడా కట్ చేసుకున్నట్టు అయిపోతుంది కదా. సో అందుకని చెప్పి వాళ్ళు మీ దగ్గరికి రావట్లేదు, మీతో కమ్యూనికేట్ చేయట్లేదు. అండ్ సో ఇదండి ఈరోజు రీడింగ్ వచ్చేసి. ఒకవేళ మీకు రెజొనేట్ అయినట్లయితే I claim this positive energy అని చెప్పి కమెంట్ చేయండి. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి చూసే వాళ్ళందరూ కూడా. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నేను స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చాను, వాట్సాప్కి హాయ్ అని పెట్టండి. సో ఇదండి, అండ్ మళ్ళీ మరొక వీడియోతో కలుద్దాం. Until then stay tune, bye bye.